అనంత్ కోపంగా రెస్టారెంట్లో నుంచి బయటకు వచ్చి గాయత్రికి ఫోన్ చేస్తూ ఉంటాడు. గాయత్రి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదేంటి అని అనంత్ మనసులో అనుకుంటూ ఉంటే వెనుక ఉన్న ఊర్వశి గాయత్రి ఫోన్ లిఫ్ట్ చేయదు, ఎందుకంటే దాన్ని ఫోన్కి దూరంగా మా అమ్మ పెట్టింది కదా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. గాయత్రి వాళ్ళ ఇంటికి వెళ్ళి గాయత్రితోనే డైరెక్ట్గా మాట్లాడతాను అని చెప్పి అనంత్ మనసులో అనుకొని వెంటనే గాయత్రి వాళ్ళ ఇంటికి బయలుదేరతాడు. ఊర్వశి వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తుంది. అప్పుడు రమప్రభ త్రిపురను రెడీ చేస్తూ ఉంటుంది. నువ్వు నిజంగా అదృష్టవంతురాలివి త్రిపుర అని చెప్పి రమప్రభ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడే వస్తాను అని చెప్పి రమప్రభ ఫోన్ తీసుకొని బయటికి వస్తుంది. అమ్మ అనంత్ బయలుదేరాడు అని ఊర్వశి చెప్తూ ఉంటే రానివ్వవే నేను చూసుకుంటాను కదా అని చెప్పి రమప్రభ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అనంత్ ఇంటి ముందుకు వచ్చి గాయత్రి కోసం అటు ఇటు చూస్తూ ఉంటాడు. అటుగా వెళ్తున్న గాయత్రిని రమప్రభ తీసుకెళ్ళి, ఏమే గాయత్రి ఇలా కూర్చోవే, ఈ నెక్లెస్ చూడు ఎంత బాగుందో, ఈ చీర చూడు నీకు ఎంత అందంగా ఉందో అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఈ పెళ్ళే నాకు ఇష్టం లేదంటున్నాను, మళ్ళీ ఇవన్నీ నాకెందుకు చూపిస్తున్నారు, నేను చూడను అని చెప్పి గాయత్రి లోపలికి వెళ్తుంది. ఇదంతా కూడా అనంత్ దూరం నుంచి చూస్తూ ఉంటాడు. ఇక గాయత్రి లోపలికి వెళ్ళగానే రమప్రభ అనంత్ దగ్గరకు వెళ్ళి, ఎవరు బాబు నువ్వు, ఎందుకు వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను గాయత్రి కోసం వచ్చాను అని అనంత్ చెప్తూ ఉంటాడు. గాయత్రినా, ఇంకోసేపట్లో గాయత్రికి పెళ్లి బాబు అని చెప్పి రమప్రభ చెప్తూ ఉంటుంది. గాయత్రికి పెళ్ళా అని అనంత్ మనసులో అనుకుంటూ ఉంటే, అవును బాబు గాయత్రికి పెళ్ళి, మా తమ్ముడే ఎప్పటి నుంచో అనుకుంటున్న సంబంధమే, నీకు మా గాయత్రి చెప్పలేదా అని చెప్పి రమప్రభ అడుగుతూ ఉంటే చెప్పలేదండి అని చెప్పి అనంత్ చెప్తూ ఉంటాడు. రా బాబు లోపలికి వెళ్దాం అని రమప్రభ అంటూ ఉంటే రానులేండి వెళ్తాను అని చెప్పి అనంత్ అంటాడు. సరే బాబు సాయంత్రం పెళ్ళికి తప్పకుండా రా అని చెప్పి రమప్రభ చెప్పడంతో అనంత్ వాళ్ళ బావతో పెళ్లి పెట్టుకొని మా అక్క పెళ్ళి అని నాకు అబద్ధం చెప్పింది, తన చూపు తన ప్రేమ అంతా అబద్ధమేనా, వాళ్ళ బావని పెళ్లి చేసుకుంటూ నాకు ప్రపోజ్ చేసిందంటే నేను టైం పాసా అని చెప్పి అనంత్ మనసులో అనుకొని బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఊర్వశి వచ్చి, హలో అనంత్ గారు మీరేంటి ఇక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. గాయత్రిని కలవటానికి వచ్చాను అని అనంత్ చెప్తాడు. ఓ మా గాయత్రి మీకు తెలుసా, రండి గాయత్రి దగ్గరికి తీసుకెళ్తాను అని చెప్పి ఊర్వశి అనంత్ని అంటూ ఉంటే అనంత్ గాయత్రికి I love you చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక అనంత్ ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి బాధగా వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే రమప్రభ ఊర్వశి దగ్గరకు వస్తుంది. అమ్మ అనంత్ని అలాగే గాయత్రిని విడదీసేశాము అని చెప్పి ఊర్వశి సంతోషంగా చెప్తూ ఉంటుంది. త్వరలోనే అనంత్ని నీకు దగ్గర చేస్తాను, మీ ఇద్దరికి పెళ్లి జరిపిస్తాను, నువ్వు కోటీశ్వరుడికి భార్య అవుతావు అని రమప్రభ చెప్తూ ఉంటే కోటీశ్వరుని పెళ్లి చేసుకొని మిలీనియర్ అవుతానమ్మా అని చెప్పి ఊర్వశి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు గాయత్రి ఒక దగ్గర ఉండి అనంత్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. అనంత్ గాయత్రి నెంబర్ చూసి లిఫ్ట్ చేయడు. ఇదేంటి అనంత్ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, మరొకసారి ట్రై చేస్తాను అని చెప్పి గాయత్రి మరొకసారి అనంత్కి ఫోన్ చేస్తుంది. రెండోసారి కూడా అనంత్ ఫోన్ లిఫ్ట్ చేయడు. ఏదో అర్జెంట్ వర్క్లో ఉన్నాడేమో, నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, తర్వాత చూసుకొని తనే చేస్తాడులే అని చెప్పి గాయత్రి మనసులో అనుకుంటుంది. ఎంత అర్జెంట్ వర్క్ ఉన్నా కూడా నా ఫోన్ చూస్తే లిఫ్ట్ చేయకుండా ఉండడే అని గాయత్రి మరొకసారి అనంత్కి ఫోన్ చేస్తుంది. అనంత్ కోపంతో మళ్ళీ ఫోన్ లిఫ్ట్ చేయడు. సరేలే వీలు చూసుకొని మాట్లాడతాడులే అని చెప్పి గాయత్రి మనసులో అనుకుంటుంది. ఇందాక ఫోన్ చేశాడు, నంబర్ చూసుకొని చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు, ఏమై ఉంటుంది అని చెప్పి గాయత్రి ఆలోచిస్తూ ఉంటుంది. నేను అనవసరంగా మేము రోజు మీట్ అయ్యే ప్లేస్కి వచ్చాడేమోనని కంగారు పడుతూ ఇంత దూరం వచ్చాను, నా టైం అంతా వేస్ట్ అయిపోయిందే అని చెప్పి గాయత్రి మనసులో అనుకుంటూ ఉంటే ఒక అతను అటుగా వెళ్తూ ఏమ్మా గాయత్రి బాగున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. బాగున్నాను అంకుల్ అని గాయత్రి చెప్తుంది. ఏంటమ్మా సాయంత్రం మీ అక్క పెళ్లి కదా, నువ్వేంటి ఇలా వచ్చావు అని చెప్పి అతను అడుగుతూ ఉంటాడు. ఏం లేదు అంకుల్ అని చెప్పి గాయత్రి చెప్తూ ఉంటుంది. అవును మీ అమ్మను గల్ఫ్ నుంచి తీసుకొచ్చేసారా, ఆ సేటుకి ఇవ్వాల్సింది ఇచ్చేశారా అని చెప్పి అతను అడుగుతూ ఉంటాడు. సేటుకి ఏమి ఇవ్వాలి అంకుల్ అని గాయత్రి అడుగుతూ ఉంటుంది. ఈ అమ్మాయికి సేటు అడిగిన డబ్బుల గురించి తెలియదు అనుకుంటా, అనవసరంగా నేను నోరు జారానే అని చెప్పి అతను మనసులో అనుకొని, అమ్మా గాయత్రి నాకు అర్జెంట్ వర్క్ ఉంది, తర్వాత మాట్లాడతాను, వెళ్తున్నాను అని చెప్పి అతను అంటూ ఉంటాడు. అంకుల్ ఆగండి, సేటుకి ఏమి ఇవ్వాలో చెప్పండి అని చెప్పి గాయత్రి అంటూ ఉంటే అతను వినిపించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. అంటే అమ్మ అక్కడ ఏదో ప్రమాదంలో ఉంది, అమ్మను విడిపించడం కోసం అక్క ఈ పెళ్లికి ఒప్పుకున్నట్టుంది. అసలు అక్కడ ఏం జరుగుతుందో తెలియాలంటే అక్క ఫోన్ నుంచి సేటుకు ఫోన్ చేసి మాట్లాడితే కానీ విషయం తెలీదు అని గాయత్రి మనసులో అనుకొని మెల్లగా ఇంటికి వెళ్తుంది. ఇక మరోవైపు రమప్రభ పెళ్లి ఏర్పాట్లన్నీ కూడా చేస్తూ ఉంటుంది. ఒసే ఊర్వశి, మంగళసూత్రాలు మెట్టలు నీ దగ్గరే ఉన్నాయి, జాగ్రత్తగా ఉంచావా అని రమప్రభ అడుగుతూ ఉంటే జాగ్రత్తగానే ఉన్నాయిలమ్మా అని చెప్పి ఊర్వశి చెప్తూ ఉంటుంది. మామయ్య గారు త్రిపురని తీసుకెళ్లేటప్పుడు మేళ వాళ్ళను పిలవాలి, గుర్తుంచుకోండి అని చెప్పి రమప్రభ చెప్తూ ఉంటే సరేనమ్మా అని చెప్పి అంటూ ఉంటారు. ఇక మరోవైపు ఒరే ప్రసాదు, అత్తయ్య త్రిపురని తీసుకెళ్ళటానికి కారు పంపిస్తాంది, ఒకసారి కారు ఎక్కడి వరకు వచ్చిందో ఫోన్ చేయరా అని చెప్పి రమప్రభ అంటూ ఉంటే ఈ పెళ్ళే నాకు ఇష్టం లేదు, నేను ఈ పెళ్ళికి కూడా రాను, నేను అత్తయ్యకు ఫోన్ చేయను అని చెప్పి ప్రసాద్ కోపంగా చెప్తూ ఉంటాడు. అసలు ఇటు పుల్ల తీసి అటు వెయ్యరు, మీకు లాభం లేందే, అలాంటిది పెళ్లిని దగ్గరుంచే జరిపిస్తున్నారు, ఏంటి విషయం అని చెప్పి ప్రసాద్ భార్య రమప్రభని అడుగుతూ ఉంటుంది. అరవకుండా నోరు మూసుకొని ఉండు, నువ్వు త్రిపుర పక్కనే ఉండు అని చెప్పి రమప్రభ చెప్తూ ఉంటే మా ఆయన పెళ్లికి రాకపోతే నేను కూడా రాను అని చెప్పి ప్రసాద్ భార్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక గాయత్రి ఇంటికి వచ్చి త్రిపుర ఫోన్ నుంచి సేటుకు ఫోన్ చేస్తుంది. డబ్బులు 15 లక్షలు రెడీ చేశారా, లేదంటే మా వాళ్ళకు నేను ఇన్ఫామ్ చేస్తాను, మీ అమ్మ నకిలీ వర్కర్ కింద పనిచేస్తున్నట్టు పోలీసు వాళ్ళకు చెప్తే పోలీసులు వాళ్ళు జైల్లో వేస్తారు అని చెప్పి సేటు గాయత్రితో చెప్తూ ఉంటాడు. ఇక గాయత్రి ఆ మాట విని ఒక్కసారి షాక్ అయ్యి పరిగెత్తుకుంటూ ప్రసాద్ దగ్గరకు వెళ్తుంది. అన్నయ్య, అక్క పెళ్లికి ఎందుకు ఒప్పుకుందో నాకు తెలిసిపోయింది అన్నయ్య అని చెప్పి జరిగిందంతా కూడా గాయత్రి ప్రసాద్కు చెప్తూ ఉంటే ఇప్పుడు ఈ పెళ్లి ఎవరు ఆపలేరమ్మా అని చెప్పి ప్రసాద్ చెప్తూ ఉంటాడు. అక్క మన మాట వినాలి, ఏదో ఒకటి చేసి ఈ పెళ్లి ఆపాలి అన్నయ్య అని చెప్పి గాయత్రి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు పెళ్లి కోసం అని చెప్పి త్రిపురను రెడీ చేసి రమప్రభ ఊర్వశి తీసుకెళ్తూ ఉంటారు. ఒక్క నిమిషం పిన్ని అని చెప్పి త్రిపుర లోపలికి వెళ్ళి వాళ్ళ నాన్న ఫోటోకి దండం పెట్టుకుంటూ ఉంటుంది. నాన్న, నువ్వు అత్తయ్యకు మాట ఇచ్చావంటున్నారు, మాట ఇచ్చావో లేదో నాకైతే తెలీదు, కానీ గల్ఫ్లో ఇరుక్కుపోయిన అమ్మ ప్రాణాలు కాపాడటం కోసం నేను ఈ పెళ్లి చేసుకుంటున్నాను నాన్న, ఇకపైన నా జీవితం నా చేతుల్లో ఉండదు అని చెప్పి త్రిపుర వాళ్ళ నాన్నకు నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అమ్మ త్రిపుర తొందరగా రావే అని రమప్రభ పిలుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు గిరి రెడీ అవుతూ ఉంటే ఒరే మోటోడా త్వరగా రారా అని చెప్పి రత్నమాల పిలుస్తూ ఉంటుంది. ఇక గిరి రాగానే ఆహా ఎంత అందంగా ఉన్నావురా అని చెప్పి రత్నమాల అంటూ ఉంటుంది. ఎల్లా మామ అని గిరి అంటూ ఉంటే ఒక్క 2 నిమిషాలు కూర్చోరా అని చెప్పి రత్నమాల చెప్తూ ఉంటుంది. ఇక గిరి కూర్చుంటాడు. అప్పుడే సేటు ఇంటికి వస్తాడు. సేటు కూర్చో సేటు అని చెప్పి రత్నమాల చెప్తూ ఉంటుంది. సేటు ఎందుకు వచ్చాడమ్మా అని గిరి అడుగుతూ ఉంటాడు. ఈరోజు బంగారం రేటు చాలా ఎక్కువగా ఉందంట్రా, అందుకనే నేనే సేటును రమ్మన్నాను. ఒరే మీరు ఆ త్రిపుర దగ్గర అప్పుడు బ్యాంకులో కొట్టేసిన నగల బ్యాగ్ ఉంది కదా, దాన్ని తీసుకురాపో, సేటు రేటు చూసుకొని డబ్బులు ఇస్తాడు అని చెప్పి రత్నమాల చెప్తూ ఉంటుంది. ఇక బంగారం బ్యాగ్ తీసుకొచ్చి సేటుకి ఇవ్వగానే సేటు చెక్ చేస్తూ ఉంటాడు. సేటు అంతలా చెక్ చేయాల్సిన అవసరం లేదు, అది దుబాయ్ బంగారం, మా కోడలి పెళ్లి కోసం అని చెప్పి వాళ్ళమ్మ కష్టపడి పంపించింది, నువ్వు వాటిని సంచిలో వేసుకొని డబ్బులు ఇచ్చేయి అని చెప్పి రత్నమాల చెప్తూ ఉంటుంది. సరేనమ్మా అని సేటు అంటాడు. ఇక అప్పుడే గాయత్రి వస్తుంది. మీరు అసలు మనుషులేనా, కొంచెమైనా సిగ్గు సెర ఉందా, మానవత్వం ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏంటే నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నావు అని చెప్పి రత్నమాల అంటూ ఉంటుంది. అక్కడ సేటు దగ్గర మా అమ్మ గల్ఫ్లో ఇరుక్కుపోతే మా అక్కను అడ్డు పెట్టుకొని పెళ్లి జరిపిస్తేనే 15 లక్షలు ఇస్తానని బలవంతంగా మా అక్క మెడలో తాళి కడదామనుకుంటున్నారా? అది అలా ఉంచితే మా అక్క బంగారాన్ని బ్యాంకులో దొంగతనం చేసి ఇంతటి ఘాతుకానికి మీరు ఒడిగడతారా? ఈ విషయం మా ఇంట్లో వాళ్ళకు పోలీసులకు చెప్పి మీ అంత చూస్తాను అని గాయత్రి వెళ్తూ ఉంటుంది. ఎక్కడికే వెళ్ళేది, నా పెళ్లి చెడగొడతా అంటే ఊరుకుంటానా ఏంటి అని చెప్పి గిరి గాయత్రి గొంతు పట్టుకొని నొక్కుతూ ఉంటాడు. ఒరే వద్దురా, ఒగ్గేరా ఒగ్గేరా, నువ్వు ఇప్పుడు దాన్ని చంపేస్తే గనక పోలీస్ స్టేషన్లో కూర్చోవాల్సి వస్తుందిరా, ప్లీజ్ రా, నువ్వు పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండటమే నాకు కావాలరా మోటావు అని చెప్పి రత్నమాల చెప్తూ ఉంటుంది. లేదమ్మా, నా పెళ్లి జరగాలంటే ఇలాంటి వాళ్ళు అడ్డుగా ఉండకూడదు, దీని సంగతి ఇలా కాదు అని చెప్పి గిరి గాయత్రి కాళ్ళు చేతులను తాళ్లతో కట్టేసి నోట్లో గుడ్డ పెట్టేసి కారు డిక్కీలో వేసేస్తాడు. ముహూర్తానికి టైం అవుతుంది, పదరా అయ్యా అని రత్నమాల చెప్తూ ఉంటే ఇక ఊరు వాడ జనం అందరితో కలిసి గిరి రత్నమాల చాలా సంతోషంగా పెళ్లి మండపానికి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు త్రిపుర వాళ్ళు నడిచి వస్తూ ఉంటారు. అలా కాస్త దూరం వెళ్ళిన తర్వాత గిరి వాళ్ళ కారులో త్రిపురను కూడా ఎక్కించుకుంటారు. ఇక త్రిపురను గిరి అలా కోరగా చూస్తూ ఉంటాడు. ఇక బాల ఇంట్లో ఆడుకుంటూ ఉంటాడు. పెళ్లి మేళం వినిపిస్తూ ఉంటే ఐ మేళం అని చెప్పి పెళ్లి వాళ్ళ దగ్గరకు వచ్చి డాన్సులు వేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే బాల వెనుక నుంచి గిరిని చూస్తాడు. గిరి బంగారం బ్యాంకులో దొంగతనం చేయడం ఇదంతా కూడా బాలాకి గుర్తొస్తుంది. దొంగ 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 అని చెప్పి అరుస్తూ ఉంటే గిరి బాలను చూసి తన మనుషులకి సైగ చేస్తాడు. ఇక ఆ రౌడీలు బాలను పక్కకు లాక్కెళ్తూ ఉంటే ప్రసాద్ చూసి, ఏయ్ ఏంట్రా ఎక్కడ కూడా గొడవేనా, వదలండి అని చెప్పి బాలను రౌడీల నుంచి విడిపిస్తాడు. ఇక బాల కాసేపు గిరిని చూసి ఆలోచించి ఏదో ఐడియా వచ్చిందని చెప్పి ఐడియా అని చెప్పి మనసులో అనుకుంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.